తథా అలాగే అట్లాగే అపరే ఇప్పుడున్నవారు ప్రతిపశ్య ఆలోచన చెయ్యండి. మర్త్యః మనిషి సస్యం ఇవ చెట్టు చేమల వల్లే పచ్చతే నశిస్తాడు. సో ఇప్పుడు మనం ఎప్పుడైతే ఆ సరి అయినటువంటి జీవన విధానాన్ని మనం గనక అలవాటు చేసుకోపోతామో చేసుకోలేకపోతామో ఈ సస్యాలలాగా అతి తక్కువ కాలంలో నువ్వు ఈ ప్రపంచం నుంచి నశిస్తావు. అంటే ఈ ప్రపంచంలో నువ్వు చేయవలసింది ఏది చేయకుండా నువ్వు నిర్గమిస్తావు, వెళ్ళిపోతావు, అంతే కదండి. ఇప్పుడు ఎంతమంది ఆ అద్భుతమైనటువంటి ఈ శరీరాన్ని, ఈ శరీర సంఘాతాన్ని సరిగా అసలు తెలుసుకోకుండా మరణానికి వెళ్ళిపోతున్నారు. ఈ ఈ కరోనా సమయంలో ఎంతోమంది యువకులు వెళ్ళిపోవాల్సి వచ్చింది. వాళ్ళు ఏమి గమ్యమో పూర్తిగా ఆ మానవ జన్మ జీవితం యొక్క గమ్యం ఏమి ఉందని తెలుసుకోలేదు, అట్లా ఉంటుందని తెలుసుకోలేదు, ఏమీ లేకుండానే వాళ్ళు మరణించటం జరిగింది. సో చెట్టు చేమల వల్లే పచ్చతే నశిస్తాడు. పునః మళ్ళీ సస్యం ఇవ మళ్ళీ చెట్టులాగానే పుడుతూ ఉంటాడు. చెట్టు చేమల వల్లనే అజాయతే జన్మిస్తాడు అని చెప్పి చెప్తాడనమాట.